అనన్య సామాన్య బల పరాక్రమతిశయ సంపన్నులకు రాజన్యుల చూడామణులకు అలవాలమై జగత్ ప్రసిద్ధిగాంచిన మీ వంశ భవిష్యము ఈ పట్టున నీ వనచ్చు నిర్ణయంపై ఆధారపడి ఉన్నది. కావున ఇరుపక్షముల శ్రేయస్కాముడనైనే చేయు ఈ సంధి విషయమున తనయుల వినిచెదవో మామ, తనయుల వినిచెదవో లేక ఈ తనయులతో ఏమి అని స్వతంత్రించదవో. చనుమగదారిని చనుమగదారిని లేదేని అనియగు అనియగు వంశక్షయంబునకు కురునాదా. మామ, సకల సామంత మంత్రి పురోహిత విద్వజ్జనము చేతను సర్వ రాజలోకము చేతను ప్రశంసార్హమై ప్రఖ్యాతిగాంచిన మీ వంశ గౌరవమును మరియు మీ కుల గౌరవమును ఎల్లరూ ఎరింగినవే అయినను మరొక్కసారి ఒక్కాణించిన మామ. చదువున్ చదువున్ నీతియు శాంతి దాంతియు విశేష ఖ్యాతియు చాతురీ కథనాటోపులంగలట్టి నృపలోకం వెల్ల అర్ఘ్యించు సంపద సంపారు కులంబు మీ కులము. మీ వారందరును నిత్య సత్య దయాశాలురు. మీ వారందరూ నిత్య సత్య దయాశాలురు. ఆ కీర్తి నిలుపుకొనుమయ్యా పాండురాజాగ్రజ. ఆ.